హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో అరుణాచలం గురించి చెప్పుకుందాం. ఇది తమిళనాడులో ఉంది. చెన్నై నుండి అరౌండ్ ఒక నూట ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. అసలు అరుణాచలము అంటే అరుణ అంటే ఎర్రని, అచలనం అంటే కొండ, ఎర్రని కొండ అని మీనింగ్ వస్తుంది. యాక్చువల్గా అరుణ అంటే పాపములను హరించున్నది, తమిళంలో తిరువణ్ణామలై అంటారనమాట. నార్మల్గా ఈ గిరి ప్రదక్షిణ చేయటానికి ఏంటంటే అరౌండ్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ ఇది, ఇది మెయిన్ అనమాట. మీకు కనిపించేది రాజగోపురం అంటారు కదా, ఇది రాజగోపురం. ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. పౌర్ణమికి విపరీతంగా ఉంటారు. అట్ the same time ఆదివారం కూడా చేస్తూ ఉంటారు. చేస్తే పౌర్ణమికి, లేదంటే ఆదివారం ఎక్కువగా చేస్తారు. రిమైనింగ్ టైంలో నార్మల్గా ఉంటుంది. మోస్ట్లీ జనం ఎక్కువ ఎప్పుడైనా ఏంటంటే త్రీ థర్టీ, ఫోర్కి, త్రీకి, మార్నింగ్ ఎయిట్ నైన్ లోపు కంప్లీట్ అయిపోయేటట్టు చూసుకుంటారు. ఇది పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఈ గిరి ప్రదక్షిణలో అనేకమైన లింగాలు అంటే వాయులింగం అని, అగ్నిలింగం అని, నాగలింగం అని, ఇంద్రలింగం అని, చంద్రలింగం అని ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్గా మనకు వచ్చేది ఇంద్రలింగం. దాని తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఒక చిన్న సర్కిల్ ఇలా వస్తుంది. అట్ the same time ఏంటంటే దారి వెంబటే మీకు ఇంట్రడక్షన్ కింద బోర్డులు ఉంటాయి. బోర్డు మీద ఫస్ట్ ఇది ఇలా ఇలా కనిపిస్తుంది అనమాట. ఎన్ని కిలోమీటర్లు వచ్చాము, మనం ఎక్కడ ఉన్నాము, ఇప్పుడు ఏ లింగం వస్తుంది, నెక్స్ట్ ఏది వస్తుంది అని. ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం వస్తుంది. ఇది ఇక్కడ చూపించడం అగ్ని తీర్థం అని చూపిస్తాడు. కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ లోపల ఉంటుంది అనమాట టెంపుల్. ఇది ఇలా దారి ఉంటుంది. దాని తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే నేను వీడియో ఎక్కువ లే లెంత్ అవ్వకుండా ఉంటుందని నార్మల్గా ఎక్కడెక్కడ ఉన్న లింగాలు ఉన్నాయి దాన్ని బట్టి చూపించాను. తర్వాత ఏంటంటే మనకి యమలింగం వస్తుంది అనమాట. సేమ్ మ్యాక్సిమం ఏంటంటే నడవటానికే ప్రయత్నిస్తారు. ఇంకా నడవలేము అనుకున్న వాళ్ళు కొంతమంది మాత్రమే ఆటోల్లో వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇది యమలింగం అనమాట. మ్యాక్సిమం ఉన్నవన్నీ రోడ్డు పక్కనే ఉంటాయి. జస్ట్ ఒక పది మీటర్లు ఇరవై మీటర్లు మెయిన్ రోడ్డు మీద నుండి ఈ రోడ్డు మొత్తం ఇది ఇలా నీట్గానే ఉంటుంది. నైట్ టైం అయితే ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి మనం మధ్యలో నడిచినా ఏమనిపించదు. అదే మనకి డే టైం అయితే ఏంటంటే ఆల్మోస్ట్ టౌన్లానే ఉంటుంది, సిటీలానే. సో మనకి డే టైం ఇబ్బంది అవుతుంది, ఎండ, రోడ్డు కాలుతుంది. సో మ్యాక్సిమం ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉన్నా సరే ఎనిమిది లోపు లేదా తొమ్మిది మ్యాక్సిమం ఉదయం తొమ్మిది లోపు కంప్లీట్ అయ్యేట్టు చూసుకోండి. ఈ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళ కోసం ఏంటంటే ఫుడ్ ఏం తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు మెయిన్గా. ఎందుకంటే దారి అమ్మటే మీకు కావాల్సిన కూల్ డ్రింక్స్ కానీ, బన్నులు కానీ, కేక్ కానీ, బేకరీ ఫుడ్ అన్నీ దొరుకుతూనే ఉంటాయి. కాకపోతే నైట్ టైం స్టార్ట్ అయ్యే వాళ్ళు ఏంటంటే మెడిసిన్ ఏదన్నా ఎమర్జెన్సీ ఏదన్నా పెయిన్ కిల్లర్, జండూ బామ్ కానీ, అంటే ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్లు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి అది ఒక్కటి క్యారీ చేసుకోండి చాలు. మీకు ఫుడ్ పరంగా ఫ్రూట్స్ కానీ, సోడాలు, వాటరు, కూల్ డ్రింక్స్ ఇవన్నీ రోడ్డు పక్కన దొరుకుతూనే ఉంటాయి. నడిచేటప్పుడు రోడ్డు మొత్తం మీకు బల్లలు ఉంటాయి అన్నమాట. ఇది నెక్స్ట్ లింగం అన్నమాట. నీరదని లింగం అని వస్తుంది నెక్స్ట్. దాని తర్వాత ఇది కొంచెం లోపలికి, లోపలికంటే మరీ ఎక్కువ ఏం కాదు, ఒక ఫిఫ్టీ మీటర్స్ లోపలికి కొంచెం డౌన్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అయ్యేటప్పటికి పక్కనంతా ఫారెస్ట్ ఏరియా అయ్యేటప్పటికి నెమళ్ళు విపరీతంగా అరుస్తున్నాయి. మీకు తెలియకపోవచ్చు నెమళ్ళు ఎలా అరుస్తాయి అనేది, ఆ ఏరియాకి వెళ్తే మీకు ఐడియా వస్తుంది. తర్వాత సూర్యలింగం వస్తుంది. ఇది మెయిన్ రోడ్ను ఆనుకొనే ఉంటుంది, కొంచెం డౌన్గా ఉంటుంది మెయిన్ రోడ్డు కన్నా కిందకి. ఆ తర్వాత అలా నడుచుకుంటూ వెళ్తే రోడ్డు పక్కన ఇలా విగ్రహాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. అంటే గుళ్ళో మనకు ప్రతిష్ఠ చేసే విగ్రహాలు ఉంటాయి కదా, దేవుడి విగ్రహాలు ఇలా ఉంటాయి. ఇదిగో ఫస్ట్ టైం ఒక బోర్డు చూసాం కదా, ఇలా ప్రతి కిలోమీటర్కి రెండు కిలోమీటర్కి గైడ్ చేస్తూనే ఉంటారు అనమాట. ఇలా మ్యాక్సిమం ఇదిగో రోడ్డు అంతా ఇలా ఉంటుంది. మనకి ఆ కొండ ఈ ప్రహరీ కానీ ఫెన్సింగ్ కానీ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇలా పద్నాలుగు కిలోమీటర్లు రోడ్డు మొత్తం ఇలానే ఉంటుంది. కొంచెం ఇబ్బంది అయినా ఆల్మోస్ట్ మ్యాక్సిమం నడుచుకుంటూ వెళ్ళటానికే చూస్తున్నారు. మరి చాలా రేర్ అనమాట, ఇంక మనం వెళ్ళలేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆటోలకి వెళ్తున్నారు. దాని తర్వాత వచ్చే లింగం వచ్చేటప్పటికి వాయులింగం. కానీ ఈ లింగాహారాలు అనేవి చూడటానికి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అనమాట. కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళు అయినా సరే చాలా బాగున్నాయి. ఈ మెయిన్ ఎంట్రన్స్లో ఏదో కనిపిస్తున్నాయి అవన్నీ అలా ఉంటాయి, కానీ లోపల చాలా బాగుంటాయి. తర్వాత చంద్రలింగం వస్తుంది. ఇది అనేది రీసెంట్గా కట్టిన గుడిలాగా ఉంది. అది ఆ కౌంటాట్లో ఉందా లేదా అనేది తెలియదు, బట్ చాలా బాగుందన్నమాట. అంటే చంద్రలింగం అన్నమాట. ఇలా ఒక్కొక్క లింగం ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, మ్యాక్సిమం ప్రతి కిలోమీటర్కి ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడ ఒక పెద్ద శివలింగం ఉంది. ఇది ఏంటా అని చూస్తే శ్రీ వెంకట అభిరామలింగం అని ఉంది. కానీ లింగాహారం చాలా పెద్దగా ఉంది. ఆ తర్వాత కుబేరలింగం వస్తుంది అనమాట. ఈ కుబేరలింగం కూడా కొంచెం లోపలికి ఉంటుంది. బై లక్కీలీ ఆ గుళ్ళో ఎవరు లేకపోయేటప్పటికి, అంటే ఉన్నారు పూజారి గారు లోపల ఉండేటప్పటికి ఈ ఒక్క గుడి దగ్గరే నేను తీయగలిగాను.
అంటే ఎటు గుడి దగ్గర లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఈ మొబైల్ వీడియోలు తీయటం ఎందుకు అని తీయలేదన్నమాట. ఓన్లీ వీడియో కోసం వెళ్ళినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ఒక్క గుడిలోనే నేను వీడియో తీసాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుంది. మ్యాక్సిమం ఇప్పుడు ఈ ఈ లింగాహారం ఎలా ఉంటుందో శివలింగం, మ్యాక్సిమం అన్ని లింగాలు అలానే ఉంటాయి, అంతే అట్రాక్టివ్గా ఉంటాయి. ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా, అది ఒరిజినల్ టెంపుల్ అనమాట. ఈ ముందు ఉన్నవన్నీ తర్వాత కాలక్రమేణా కట్టిన సిమెంటు ఈ కాంక్రీట్తో కట్టినవి అనమాట ఇవి. ప్రతి టెంపుల్ దగ్గర ఒక వన్ మినిట్ అలా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అవుతూనే ఉన్నాం. ఇక చూసారా, రోడ్డు పక్కన మామూలు టౌనే, మనకి హోటల్స్ ఉంటాయి, టిఫిన్ సెంటర్ ఉంటాయి, జ్యూసులు ఉంటాయి. కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తుంటే మోక్ష మార్గం అని ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ వచ్చిన జనం ప్రతి ఒక్కరు ఆ మోక్ష మార్గంగా మీరు ఎన్నో వీడియోల్లోనూ ఎన్నో వాటిలో చూసే ఉంటారు. మోక్ష మార్గం అంటే ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది కొంతమంది తెలియక అది మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అలా కాకుండా ఇది ఖచ్చితంగా కుబేరలింగం దాటిన తర్వాత రైట్ సైడ్ రోడ్డు పక్కనే ఉంటుంది. మరి జనాలు క్రౌడ్ ఉన్న రోజైతే ఆటోమేటిక్గా తెలుస్తుంది, జనాలు లేని రోజు మీకు తెలియదు కాబట్టి డీటెయిల్గా చెప్తున్నాను. కుబేరలింగం దాటిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు రాగానే రోడ్డు పక్కనే రైట్ సైడ్ ఉంటుంది. ఇంకో చూసారా, ఇలా వస్తారనమాట అందరూ. ఇది ఎలా ఉంటుందంటే బ్యాక్ సైడ్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది, ఫ్రంట్ ఏమో చాలా చిన్నగా ఉంటుంది. దాంట్లో సన్నటోళ్ళు లావటోళ్ళు అందరూ చేస్తున్నారు, చాలా బాగుంది. మేబీ దానికి ఎంత విశిష్టత ఉందో నాకైతే తెలియదు. కొంచెం ముందుకు వస్తే ఒక సర్కిల్ వస్తుంది. ఆల్మోస్ట్ ఇంకా అక్కడ దాకా వచ్చామంటే అది అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా ఈశాన్య లింగం అని ఒకటే ఒకటి ఉంటుంది అనమాట. ఈ సర్కిల్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ ఈశాన్యలింగం వస్తుంది. ఈ ఈశాన్యలింగంతో మనం తిరగటం అనేది అయిపోతుంది. అంటే ఇక్కడ నుండి వేరే మధ్యలో ఇంకా వేరే విగ్రహాలు వేరే శివలింగాలు అలాంటిది ఏమి ఉండదు అనమాట. డైరెక్ట్గా ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోవటమే ఫైనల్ అనమాట. సో ఇక్కడ నుండి కూడా మనకు టూ కిలోమీటర్స్ ఉంటుంది ఇంకా మెయిన్ టెంపుల్. ఇంకా ఇలా ఒక లింగం తర్వాత ఒక లింగం అన్నీ దర్శించుకుంటూ వీలైన కొంత మొక్కున్న వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుంటూ జస్ట్ కొంతమంది కర్పూరం లేదా నార్మల్గా విజిటింగ్ చేసుకుంటూ వస్తారు. ఇవి ఎప్పుడు పాత గుళ్ళనే చాలా బాగున్నాయి. చూసారా, మ్యాక్సిమం అన్నీ ఏంటంటే డౌన్లో ఉన్నాయి అన్నమాట. ఈ తర్వాత ఈ రోడ్లు ఇవన్నీ పెరగటం వల్ల ఇది ఈశాన్యలింగం ఉన్న దేవాలయం అనమాట. ఇది కొంచెం ముందుకు వస్తే ఇది బస్ స్టాండ్ కాడికి వచ్చేస్తాము. బస్ స్టాండ్ కాడ నుండి కూడా గోపురం మనకు అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని గుడి దగ్గరకు వచ్చేసాం. ఇంకో ఇది రాజగోపురం అనమాట. ఉన్న టెంపుల్లో నాలుగు సైడ్లు గోపురాలు ఉంటాయి. కాకపోతే ఇది కొంచెం చాలా పెద్దగా ఉంటుంది. రాజగోపురం అయ్యేటప్పటికి ఉన్నాటికన్నా పెద్దగా ఉంటుంది. చూసారు అసలు ఈ రాజగోపురం ఎలా ఉంటుందంటే మిడిల్లో గ్యాపే ఒక ట్వంటీ ఫీట్స్ అలా ఉంటుంది. ఇంకా ఆ సైడు ఈ సైడ్ అనేది కెమెరాకు కూడా పట్టలేనంత ఉంటుంది అనమాట ఇది.
ఫైనల్గా గుడి లోపలికి వచ్చిన తర్వాత ఈ రాజగోపురం చూసారా ఎలా ఉందో అసలు. అసలు ఇది ఇలా ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేయలేనంత పెద్ద పెద్దగా ఉందన్నమాట. దాని తర్వాత ఏంటంటే ఫ్రీ దర్శనం, ముందు దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తుంటే ఫ్రీ దర్శనంకి వెళ్ళే దారిలో లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గుడి లోపలికి వెళ్ళే ముందు ఇలా కనిపిస్తుంది అనమాట. అసలు ఎంతో చాలా పెద్ద టెంపుల్ అనమాట. అసలు ఇది నేను ఫస్ట్ టైం రావటం. సో మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ లోపల అనమాట ఇది. అంటే ప్రహరీకి గుడికి మధ్యలో ఉన్న గ్యాప్లో ఇది ఇలా ఉంటుంది అనమాట. ఈ రాజగోపురం ఉంది కదా, ఇది ఇందా మనం చూసింది కాదు, బ్యాక్ సైడ్ అనమాట. సో ఇలా క్యూ లైన్లో ఉండి లోపలికి వెళ్ళిపోయినాక సరే ఇటు గుళ్ళో తీయనివ్వరు, జస్ట్ మ్యాక్సిమం ఏదైనా కొంచెం చూద్దామని ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ అలా తీసాను అనమాట. గుడి లోపల మొత్తం ఇలా ఉంటుంది. ఎగ్జాక్ట్గా గుడి ఎలా ఉంటుంది అంటే మన కాణిపాకం టెంపుల్ ఎలా ఉంటుందో మ్యాక్సిమం అలానే ఉంటుంది అనమాట. కార్తీక మాసంలో అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము అనమాట. ఆ రకంగా పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అది అది ఉంది కదా, ఇంకా అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా సో ఇంకా మొబైల్ తీసేసాను. ఇదేంటి మన అరు అరుణాచలంలో మెయిన్గా మనం చూడదగినవి. తర్వాత అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. సో రాజగోపాల్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ రాజగోపురాలు అంటే గుడి చుట్టూ ఉండేవి, ప్రహరీ, అక్కడ వాతావరణం. అసలు గుడిలో మటుకు విపరీతమైన వేడి వస్తుంది. ఏసీ ఫ్యాన్లు రన్నింగ్లోనే ఉంటాయి, అయినా విపరీతమైన వేడి రన్నింగ్లో వస్తూ ఉంటుంది అనమాట గుడి లోపల. సో ఫైనల్గా ఇలా మా దర్శనం కూడా అయిపోయింది. ఈ బయట నుండి వస్తుంటే కోనేరు ఉందన్నమాట. అది అది రాజగోపురం, మెయిన్ రాజగోపురం. అది టెంపుల్స్ పక్కనే కోనేరు కూడా ఉంటే ఇంకా అది కూడా కవర్ చేసేసాను. మ్యాక్సిమం అరుణాచలంలో అన్ని లింగాలు, కోనేరు, రాజగోపురాలు అన్నీ తీసాను అనమాట. సో నా వీడియో మరిన్ని అప్డేట్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా నేను ఒక్కనే తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక్క చిన్న సెల్ఫీ తీసుకున్నాను. అదే కోనేరు మళ్ళీ ఇంకొకసారి ఈ సైడ్ నుండి మనకి దీంట్లో మూడు రాజగోపురాలు కవర్ అవుతున్నాయి. ఇంకా ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి గుడి లోపలికి వచ్చి ఈ రాజగోపురం దగ్గర వీడియో తీసుకుందాం, ఏదో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇక్కడ స్పెండ్ చేసి వెళ్దామని వచ్చాను అనమాట. ఎందుకంటే అలాంటి వాటిని ఒకసారి వెళ్తే మళ్ళీ ఎప్పటికి వస్తాం అనేది కూడా తెలియదు కాబట్టి సరే ఎటు ఉన్నాం కదలేను ఇంకో హాఫ్ అన్ అవర్ అలా అక్కడే కూర్చున్నాం. ఆ మిడిల్ గ్యాపే చూడండి ఎంత ఉందో, ట్వంటీ ఫీట్స్ గ్యాప్ ఉంది మిడిల్లోనే. ఇంకా ఆ సైడ్ ఒక ఒక ఫిఫ్టీ ఫీట్స్ ఉంది, ఈ సైడ్ ఒక ఫిఫ్టీ ఫీట్స్. అసలు అది ఎలా ఉంది అంటే ఒక చిన్న మనిషి ఎక్కితే పైన ఒక చీమలాగా ఉంటాడా ఉంటుంది. ఇది అసలు మెయిన్ వ్యూ అనమాట. రాజగోపురం అది మెయిన్ టెంపుల్.
ఇదేంటి ఈరోజు నా వీడియోలో అరుణాచలం complete end to end temple cum Giri Pradakshina. Please subscribe to my channel.